Hello everyone, welcome to our channel. రోజు మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు కదండి మీకు కథ ఏంటని అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సింధూర అమ్మ నాన్నలు చెంచలమ్మ ఇంటికి వస్తారు. సింధూర చంటిని ప్రేమించిందన్న విషయం తెలుసుకున్న ధర్మయ్య ఎంతో ఆవేశంతో సింధూర రూమ్కి అయితే వస్తాడు. తర్వాత కేశవయ్య అలాగే కౌశిక్ కూడా అక్కడికి వస్తారు. అప్పుడు చంటి కూడా రావడం చేత అప్పుడు ధర్మయ్యకి చాలా కోపం వచ్చేసి, నా కూతురికి చాలా గొప్ప సంబంధం చూశారు బావగారు, అదే మరొకరైతే ఏ పనికి మాలినడుకో ఇచ్చి పెళ్లి చేస్తుండేవారు అని చంటిని అవమానిస్తూ చెప్తాడు. తర్వాత కేశవయ్యకి ఒక ఫోన్ రావడంతో తన అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు కౌశిక్, పనివాడికి ఇచ్చి చేస్తే మీ అమ్మాయికి అప్పులు తిప్పలు తప్ప ఇంకేమీ ఉండవని చెంచలమ్మకు తెలుసు కాబట్టే నాలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు మా అమ్మగారు అని చెప్పి తను కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సింధూర అమ్మ నాన్నలు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు శ్రీవల్లి, అక్క చంటిని పెళ్లి చేసుకో అక్క, చంటి నీకు తాళి కట్టాడన్న విషయం అమ్మా నాన్నలకి చెంచలమ్మత్తకి చెప్పేయక్క అని తనది చెప్తుంది. అప్పుడు సింధూర, చెప్పుకునే అవకాశం లేదు కాబట్టి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా దయాకర్, రేణుక రవిబాబు కోసం చూస్తూ ఉంటే రవిబాబు మందు తాగడం గమనించి, రే ఎవరైనా చూస్తే బాగుండురా, ముఖ్యంగా పెద్దమ్మ చూస్తే చాలా కోపం చేసిందిరా అని రవిబాబును చాలా కోపం చేస్తూ ఉంటారు. అప్పుడు రవిబాబు, సింధూరని పెళ్లి చేసుకుంటారని నేను మీకు చెప్పాను, కానీ మీరు నాకు ఏం చేశారు? ఎలాంటి సహాయం చేయలేరు కదా. నాతో జరగాల్సిన పెళ్లి కాస్త ఆ విశాల హృదయం ఉన్న వాడితో జరుగుతుంది. ఆ పెళ్లి ఆపాలని కొంచెమైన ప్రయత్నం మీరు చేశారా అని చెప్తుంటప్పుడు రేణుక, చేద్దామనుకున్నాం రా, కానీ మీ పెద్దమ్మను చూస్తుంటే మాకు చాలా భయం వేస్తుంది, ఏం చేస్తే ఎలాంటి శిక్ష వేస్తుందని భయంతో ఏం చేయలేదురా అని వాళ్ళైతే చెప్తారు. అప్పుడు రవి, నా ఆస్తి నేను కాపాడుకోవాలంటే ఈ పెళ్ళైనా ఆపాలి, లేదంటే సింధూరుని ఎత్తుకొని పోవాలి అని తనైతే ఒక ప్లాన్ చేస్తాడు. ఇదిలా ఉండగా చంటి బయట పనిచేస్తూ ఉంటే అప్పుడే ఒక అతను కౌశిక్ సింధూర పెళ్లికి సంబంధించిన పెళ్లి బ్యానర్ ఫోటోను అక్కడ తీసుకుని వస్తారు. అప్పుడు చంటి సింధూర ఫోటోను చూస్తూ ఒక నిమిషం పాటు చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత అప్పుడే శ్రీవల్లి అక్కడికి వస్తుంది. చంటి ఇంతకు ముందు అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, చంటి మా అక్కని ఎప్పుడు నవ్విస్తానని నువ్వు మాకు మాటిచ్చావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు చంటి? మా అక్క నీకు నచ్చలేదా? మా అక్క నిన్ను ప్రేమిస్తుందన్న విషయం నీకు తెలియదా చంటి అని అడుగుతుంది శ్రీవల్లి. అప్పుడు చంటి, చిన్నమ్మాయి గారు, మీరు అమ్మగారు నాన్నగారు అమ్మాయి గారి పెళ్లికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారండి, నేను చేయాల్సిన పనులు కూడా నాకు చాలా ఉన్నాయండి అని తనైతే చెప్తాడు. అప్పుడు శ్రీవల్లి, నీకు కూడా మా అక్క అంటే ఇష్టమని నాకు తెలుసు చంటి, నువ్వు మా అక్కని, మా అక్క నిన్ను ఇష్టపడడం తప్పు కాదు చంటి, అయినా అబద్ధాలు చెప్పకూడదని మా టీచర్ మాకు చెప్పారు. అలాంటప్పుడు మీరు ప్రేమించుకున్న విషయం పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పే కదా చంటి. నువ్వు అక్క మీరిద్దరు కలిసి చెంచలమ్మకి చెప్పండి చంటి, మీరు చెప్పకపోతే నేనే చెప్తాను అని తను అంటుంది. అప్పుడే చంటి, నువ్వు చిన్నపిల్లవి, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చెప్పొద్దు అని అంటాడు. అప్పుడు శ్రీవల్లి, మా అక్క చాలా మంచిది చంటి, అక్క బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, మీరిద్దరు కలిసి ఎక్కడికైనా పారిపోయి చాలా సంతోషంగా ఉండండి చంటి అని చాలా బాధపడుతూ చెప్తుంటుంది శ్రీవల్లి. అప్పుడు చంటి, చిన్నమ్మాయి గారు, నేను ఇంట్లో ఒక పనివాన్ని, సింధూరమ్మాయి గారు నన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయి గారు సుఖంగా ఉండరండి అని చాలా బాధపడుతూ చెప్తాడు చంటి. అప్పుడు శ్రీవల్లి, ఈ పెళ్లి జరిగితే మా అక్క దగ్గర అన్నీ ఉంటాయి, కానీ సంతోషం ఉండదు చంటి. నువ్వు మా అక్క పక్కన లేకపోతే సంతోషంగా ఉండదు. మా అక్క నీతో ఉంటేనే చాలా సంతోషంగా ఉంటుంది చంటి. నువ్వు లేకపోతే మా అక్కకి బాధ తప్ప సంతోషం ఉండదు చంటి. అందుకే నువ్వు మా అక్కని సంతోషంగా చూసుకుంటా నాకు మాట ఇవ్వు చంటి అని శ్రీవల్లి అడుగుతుంటే చంటి సైలెంట్ గా ఉండిపోతాడు. నాకు తెలుసు చంటి నువ్వు మాట ఇవ్వవని, కానీ మా అక్క బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని అక్క నుండి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. తర్వాత ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని మెహందీ పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు అక్కడ. అప్పుడే అక్కడికి కేశవ వస్తాడు. పెళ్లి పనుల గురించి తెలుసుకుంటాడు. చంటి అక్కడ లేకపోవడం చేత అప్పుడు బసవయ్యని పిలిచి చంటి ఎక్కడున్నాడో తీసుకురమ్మని బసవయ్యనైతే అక్కడ నుండి పంపిస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా పెళ్లి హడావిడిలో ఉంటారు. కానీ మరోవైపు చంటి ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. తను ప్రేమించిన అమ్మాయి సింధూర్ అన్న విషయం తెలుసుకున్నాడు. తన ప్రేమకు గుర్తైనటువంటి బ్యాంగిల్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తను తాళి కట్టిన భార్య తను ప్రేమించిన అమ్మాయి అన్న విషయం తనకు తెలిసింది కాబట్టి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బసవయ్య వస్తాడు. రే చంటి, ఇక్కడేం చేస్తున్నారా? అక్కడ అయ్యగారు నిన్ను పిలుస్తున్నారా అని చంటిని తీసుకుని వెళ్తాడు. చంటి రాగానే అప్పుడు కేశవయ్య కళ్ళ ముందు పెళ్లి పనులు పెళ్లి హడావుడి కనిపిస్తున్నప్పటికీ ఏదో ఒకటి తక్కువైనట్టు అనిపిస్తుందిరా చంటి అని అంటాడు. అప్పుడు చంటి, నేనేమైనా మర్చిపోయానా అయ్యగారు అని అంటాడు. అప్పుడు కేశవయ్య, ముఖ్యమైనది ఒకటి మర్చిపోయావురా, అయినా ఈ పెళ్లిలో అందరూ సంతోషంగా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలిరా చంటి అని అంటప్పుడు చంటి ఏం చేయాలో చెప్పండి అయ్యగారు అని అంటాడు. అప్పుడు కేశవయ్య, చంటి ఒక మంచి పాట పాడాలరా అంటే అప్పుడు చంటి మౌనంగా ఉంటాడు. చంటి బాధపడుతున్న విషయం కేశవయ్యకి తెలియదు కాబట్టి అప్పుడు కేశవయ్య, ఏంట్రా పాట పాడమంటే ఆలోచిస్తున్నావేంటి అని అంటే అప్పుడు చంటి, అయ్యగారు ఇన్ని పనులు పెట్టుకుని పాట అంటే ఎలా అనగానే అప్పుడు కౌశిక్, చంటి నాకు సింధురకు పెళ్ళవుతుందంటే నువ్వెంతగా సంతోషిస్తున్నావో నాకు చాలా బాగా తెలుసు. నీ సంతోషం మా అందరికి తెలియాలంటే ఒక మంచి పాట పాడాల్సిందే అని ఫోర్స్ చేస్తారు. చంటి మీ అందరి సంతోషం కోసమైన పాట పాడతాను అని చాలా బాధపడుతూ ఒక పాట అయితే పాడతాడు. చంటి తను ప్రేమించిన అమ్మాయి తనకు దూరం అవుతుందన్న బాధను తట్టుకోలేక ఆ పాటలో తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఎంతో బాధపడుతూ ఆ పాటనైతే పాడతాడు. సింధూర కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చంచలమ్మ చంటిని గమనిస్తూనే ఉంటుంది. తర్వాత చంటి పాడిన తర్వాత వెంటనే బాధపడుతూ బయటకైతే వెళ్ళిపోతాడు. తను ప్రేమించిన అమ్మాయి మరొకరు సొంతం అవుతుందని బాధ తట్టుకోలేక తను ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి సింధూర వస్తుంది. సింధూర చాలా బాధపడుతూ చంటిని వెనుక నుండి ఒక హాక్ చేసుకుంటుంది. ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉన్నారండి. మరి వీరిద్దరు ప్రేమ గెలవాలని నేను అనుకుంటున్నాను. మరి మీరు అలాగే అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.